కిషన్ రెడ్డి గారు కేంద్రంలో బొగ్గు గనుల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు, సంతోషం. కిషన్ రెడ్డి గారిని కూడా నేను సింగరేణి ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తిగా, అక్కడి నుంచి గతంలో ఎంపీగా ఎమ్మెల్యేగా ఉన్నాను, ఆ ప్రాంతం నుంచి నాయకుడు ఉన్నాను కాబట్టి కిషన్ రెడ్డి గారిని కూడా కోరుతా ఉన్నా. గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆనాడు ప్రధానమంత్రి గారికి లేఖ రాశారు, సింగరేణికి సంబంధించినటువంటి బొగ్గు బావుల్ని సింగరేణి సంస్థకే ఇవ్వాలి, వేలంలో పెట్టొద్దని చెప్పి. ఆనాడు పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ గారు ఆనాటి బొగ్గు గనుల శాఖ మంత్రి ఉన్న ప్రహ్లాద్ జోషి గారికి కూడా లేఖ రాశారు, సింగరేణికే బొగ్గు బ్లాకులు సింగరేణి సంస్థకి ఇవ్వాలి, ఓపెన్ ఆక్షన్లో పెట్టొద్దని చెప్పి. మరి ఇవాళ మీరే బొగ్గు గనుల శాఖ మంత్రి అయ్యారు, దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు తెలంగాణ బిడ్డ, సింగరేణి ప్రాంతంలోని బొగ్గు బావులన్నింటినీ కూడా వేలానికి పెట్టకుండా సింగరేణి సంస్థకే ఇవ్వాలి, ఆ దిశగా మీరు చొరవ తీసుకోవాలి, ఖచ్చితంగా ఇప్పించే బాధ్యతను కూడా మీరు తీసుకోవాలి అని చెప్పి సందర్భంగా నేను కిషన్ రెడ్డిని కూడా కోరుతా ఉన్నాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే ఆనాడు మా ప్రభుత్వం ఏకగ్రీవ తీర్మానం చేసింది, సింగరేణి కార్మికులకు ఆదాయపు పన్ను నుంచి మినహాయింపు ఇవ్వాలని. కాబట్టి ఇవాళ మీరే బొగ్గు గనుల శాఖ మంత్రి ఉన్నారు, సో మీరే చొరవ తీసుకొని ఆ తీర్మానం ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం వద్ద ఉంది. గతంలో నేను పార్లమెంట్ సభ్యుడిగా పెద్దపల్లి నుండి రిప్రజెంట్ చేసినప్పుడు మా పార్టీ తరఫున నేనే మాట్లాడిన అంశం మీద పార్లమెంట్లో, లోక్సభలో. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం దగ్గర అది ఉంది కాబట్టి సింగరేణి కార్మికులకు ఆదాయ పన్ను నుంచి మినహాయింపు ఇచ్చేటటువంటి ఆ నిర్ణయం కూడా కేంద్ర ప్రభుత్వం తొందరగా తీసుకునేటట్టుగా మరి కిషన్ రెడ్డి గారు చొరవ తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతూ, భారతీయ జనతా పార్టీ అయినా కేంద్రంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అయినా, మీ రెండు ప్రభుత్వాలు తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం, తెలంగాణ రాష్ట్ర ప్రగతి కోసం పనిచేయాలి తప్ప తెలంగాణ ప్రయోజనాలకు వ్యతిరేకంగా మీరు పనిచేసినట్టయితే డెఫినెట్గా తెలంగాణ సమాజం కానీ, తెలంగాణ సమాజం నుండి పుట్టినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రజల గొంతుగా చూస్తూ ఊరుకోదు, కొట్లాడతాం. ఆనాడు మీరు భారతీయ జనతా పార్టీ మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో మీరు చాలా విషయాలు చెప్పారు. బయ్యారంలో ఉక్కు కర్మాగారం పెట్టిస్తామన్నారు, మీరు పెట్టియాలి. ఇప్పుడు కేంద్రంలో మీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి. రద్దు చేయబడ్డటువంటి ఐటీఐఆర్ను తిరిగి తీసుకొస్తామన్నారు, మీరు తేవాలి. ఎందుకంటే ఇక్కడ మూడు చోట్ల మీరే గెలిచారు, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, అదేవిధంగా Chevella. I T I R information technology investment region గతంలో యూపీఏ ప్రభుత్వం ఇచ్చిన దాన్ని మీరు ఏదైతే రద్దు చేసారో దాన్ని తిరిగి మళ్ళీ మీరు తీసుకురావాలి. కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పెట్టాలి. అదేవిధంగా ప్రతి జిల్లాకు నవోదయ విద్యాలయ, కేంద్రీయ విద్యాలయాలు ఇప్పియాలి. మీరు విభజన చట్టంలో ఆనాడు ఏవైతే తెలంగాణకు రావాల్సిన న్యాయంగా హక్కుగా ఉండెనో వాటన్నిటిని నెరవేర్చేటట్టుగా ఇక్కడ నుంచి మీరు ఎనిమిది మంది ఎంపీలు గెలిచిరు భారతీయ జనతా పార్టీ నుంచి, దాంట్లో ఇద్దరు కేంద్ర మంత్రులు అయినరు. మీరు ఇమీడియట్గా వాటి మీద దృష్టి పెట్టాల్సిందిగా నేను కోరుతా ఉన్నా.